అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారు? నేను కూడా బాగున్నాను రా. మీకు ఈవేళ రెండు ఏపుళ్ళు, ఎందుకంటే మన ఛానల్లో ఇవి చూపించలేదు, ఏపుళ్ళు చూపించలేదు. ఏమ్మా ఇగుర్లు పులుసులు ఇవన్నీ చూపించాను. రెండు ఏపుళ్ళు పెడదామని చెప్పేసి ఏమ్మా ఒకళ్ళు పంపించాలి, అందుకని చెప్పి మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి రండి అమ్మా. బెండకాయ వేపుడు, ఏమో బీట్రూట్ వేపుడు. బీట్రూట్ ఉడుకుతుంది ముక్కలు, బీట్రూట్ కొబ్బరికాయ వేపుడు అన్నమాట. నేను కొబ్బరికాయ చెక్కలు ఎప్పుడైనా కొట్టుకున్నవి ఉంటే డ్రిప్లో పెట్టుకుంటాను. ఇలా ఒక 5 నిమిషాలు నీళ్ళు పోసుకుని ఇలా వదిలేస్తే ఐస్ అంతా పట్టు వదిలేస్తుంది. ఇలా కనగానే వచ్చేస్తుంది, మిక్సీ పట్టుకోవచ్చు. ఓకేనమ్మా. ఇదిగో బెండకాయ ఇప్పుడు వేసుకునేది మీకు తెలుసు, అయినప్పటికీ మేము చేసేటట్టు నేను చెప్తున్నాను. ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. ఏమ్మా ఇదిగో కరివేపాకు. బీట్రూట్ కూడా చూపిద్దామని, హెల్త్కి మంచిదిరా బీట్రూట్. చక్కగా కొబ్బరికాయ వేసుకుని తర్వాత అందులో ఓ చిట్కా కూడా చెప్తాను. ఉడకని ఉడికాక చెప్తాను చిట్కా. ఉప్పు వేయకుండా ఉడకబెట్టుకోండి అమ్మా, ఆ చిట్కాకు పనిచేస్తుంది అన్నమాట, చెప్తాను. ఉప్పు వేయకుండా ఇలా ఉడకబెట్టుకోండి. ఇదిగో ఒకరిదే ఫంక్షన్ ఉంది, అక్కడ కొత్త రెండు ఏపులు చేసిద్దామని. కిలో బెండకాయలు అమ్మాయి, కిలో బీట్రూట్, కిలో బెండకాయలు అంటే అలాగా ఓ 30 మందికి వచ్చేస్తుందన్నమాట. ఫ్రైయే కదా. ఇదిగో ఇంకా టిఫిన్ చేయలే పొద్దున్నే. ఇది 10 గంటల వీడియో, మార్నింగ్ వీడియో అన్నమాట. ఐదు ఓకేనమ్మా. రోస్ట్ ఫ్రై చేస్తారు. వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకుని రోస్ట్ ఫ్రై. అది ఆ వేరుశెనగ గుళ్ళు గట్రా వేసి ఫ్రై వేరు, ఇది మామూలుగా ఫ్రై వేరు. అమ్మా అది డ్రై లాగా ఉంటుంది అన్నమాట. అది నూనెలో దేవేసుకోవాలి. ఇదిగో పసుపు వేస్తున్నా.
ఇప్పుడు నేను ఏమేస్తాను చూడండి, ఉప్పు వేసానా, పసుపు వేసాను. ఇప్పుడు చూడండి, ఇది జిగురు వదిలేస్తుందన్నమాట. ఇదిగో పెరుగు బిళ్ళ. ఇప్పుడు ఇది ఏమవుద్దంటే మొత్తం జిగురు వదిలేసి ఇలా పట్టు కింద వచ్చేస్తుంది. అదిగో ఓకేనమ్మా, అంతే. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం మూత పెట్టుకోండి. ఇందులో కారం గట్ట వేయకూడదు, ఓకేనా? ఇది సిమ్లో పెట్టండి ఇలాగ ఒక్క నిమిషం. ఇది ఉడుకుతుంది కదా, మా అన్నయ్యకి టిఫిన్ వేస్తున్నాను. పెసరట్టు ఈవేళ మా ఇంట్లో పెసరట్టు. 9th exams జరుగుతున్నాయి ఈవేళ స్టార్ట్ మా మనవడికి. ఇది డిమార్ట్లో కొనుక్కు తెచ్చుకున్న అట్ల పేడం, బీడు అట్ల పేడ అన్నమాట. బాగా వేడిగా ఉండాలి మంట, దానికి సిమ్లో పెడితే కాలదు, హైలో ఉండాలి. అమ్మ పెసరట్టు ఇదా టిఫిన్ వేస్తున్నాను, ఇంకా టిఫిన్ చేయలేదు మేము. ఇదిగో ఇదిగో చూడండి ఎలా వచ్చిందో, అస్సలు అంటుకోదన్నమాట. ఎప్పుడైతే ఒక పెరుబిళ్ళ వేసామో జిగురంతా ఇరిగిపోద్ది. అదిగో చూసా, చక్కగా ఉంటుందన్నమాట. శనగపప్పు మట్టుకు వేయను వేసవకాలం అన్నాళ్ళు కూడా, బొమ్మ నిలవ ఉండదు. మినప చెక్కే రుచి. మా అమ్మగారు మినప చెక్కు అనేది, చెక్కుడు ఎక్కడ ఉందని అడిగేదాన్ని నేను. అమ్మ దీని చెక్కుడు ఎక్కడ ఉందా అనేదాన్ని. మినపప్పు అనరమ్మ, మినప చెక్కు అంటారు అనేది. అదిగో అది అలా మగ్గుతుందా. ఇదిగో పెసరట్టు మా మనవడికి వేసి బాక్స్ పంపేసాం. అదిగో రోస్ట్ అంటాడు, రోస్ట్. ఓకేనమ్మా, ఇదిగో మేము టిఫిన్ కూడా చూపించేస్తున్నాను ఇవాళ. ఓకేనా? ఇదిగో బీట్రూటు పట్టేయండి అమ్మ. ఇదిగో బీట్రూట్ ఉడకబెట్టి మీకు కూడా చెప్తానన్నాను కదా. ఇదిగో ఇదిగో ఈ నీళ్లు మనం తలమెరిసిపోయి ఎన్నాళ్ళు పెట్టుకుంటున్నాం కదమ్మా. ఇది అంత డికేషన్ వేసుకుని, డికేషన్ అంటే ఇందులోనే టీ పొడి ఒక స్పూన్ వేసేసుకుని వేళ్ళలోను చక్కగా చల్లారిపోయిన తర్వాత వడకట్టేసుకుని ఓ బాటిల్కి ఎత్తుకుని డ్రీప్లో పెట్టుకోండి. మనం ఎన్నా పెట్టుకుంటున్నారు కదా మన పిల్లలు, ఇప్పుడు మన పిల్లలు ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎన్నా పెట్టుకుంటున్నారు కదా, తల మెరవనే మెరవపోనే గుల్లగా ఉండాలని చెప్పి ఎన్నా పెట్టుకుంటున్నారు రెడ్ షేడ్లకి. పార్లర్లకి వెళ్ళి రూపాయలు ఖర్చు పెడతాం ఎందుకు? ఎన్న ప్యాకెట్ తెచ్చుకుని ఈ నీళ్లు అందులో పోసుకుని చక్కగా కలుపుకుని తలకు పెట్టుకోండి, పాడు చేసుకోకుండా, ఉప్పు వేయకుండా ఉడకబెట్టుకోండి ఈ బీట్రూట్ నీళ్లు. అమ్మా ఇదిగో బయట పారిపోతుంది ఎందుకు, ఇది ఉడకబెట్టిన బీట్రూట్. ఇదిగో ఇదిగో వార్చేసాను. ఓకేనమ్మా, అలా చేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి అందులో టీ పొడి. ఇప్పుడే వేసేస్తే డికేషన్ కరుగుద్ది అన్నమాట. అమ్మ ఇదిగో బెండకాయ ఇప్పుడు అయిపోయింది. ఇదిగో బీట్రూట్కి వచ్చేసాను. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. అయిపోయింది. పెసరట్లు వేసాను కదా, ఇందులో నూనె ఇలా పోసుకున్నాను. ఇదిగోరా కొబ్బరికాయలు ఆడుకోవాలి. ఇప్పుడు మీకు ముక్కలు చూపించాను కదా, ఇదిగో మిక్సీ పట్టేసాను. ఫ్రెష్గా ఉంటుంది. చెక్కలు చెక్కల పళ్ళంగా పెట్టేసుకోండి. డ్రీప్లో పెట్టుకోండి అమ్మ. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే నలుపు వస్తుంది. డ్రీప్లో పెడితే మనం ఎప్పుడు కొబ్బరికాయ కొట్టుకున్నామో అప్పుడులాగే ఉంటుంది. బీట్రూట్కి పెద్ద నూనె పట్టదు, బెండకాయకి పట్టినంత బీట్రూట్కి పట్టదు. ఓకేనా? ఇది ఇందులో వేసి ఏమీ కాదు. ఎండుమిరపకాయ, జీలకర్ర, మినపప్పు, అదిగో కరివేపాకు, ఎల్లుల్లిపాయలు గట్ట వేయరు. ఈ రెండిట్లో కూడా ఎల్లుల్లిపాయలు వేయరు. ఇదిగో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, అది మామూలే. అంటే ఇంక రెండు వేపుళ్ళు మీకు చూపిద్దామని, వేపుళ్ళే కదా. ఇప్పుడు చూడు పేలుతుంది. కరివేపాకు తినటం వల్ల మంచిదమ్మా కళ్ళకది. ఓకేనా? బీట్రూట్ పోసేద్దాం. ఇదిగో ఇది కూడా కిలో బీట్రూట్. ఇదిగోమ్మా ఆ నీళ్ళు అలాగ ఉపయోగించుకోండి అమ్మా. నేను ఇప్పుడు ఒక స్పూన్ టీ పొడి పోసాను. చక్కగా డికేషన్ దిగుద్ది. వడకట్టేసుకొని చల్లారిపోయిన తర్వాత చక్క ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అవి అన్నాలో కలుపుకోండి. ఇప్పుడు మనం వడకట్టిన నీళ్ళైనా బయట పారపోసేస్తాం, మనమేమో ఉపయోగించం. ఇదే కొనుక్కు తెచ్చుకుంటాం బజార్లో. ఒక్కొక్కసారి 50, ఒక్కొక్కసారి 60 ఉంటుంది దుంప. ఇదిగో బాయిల్ అయిపోయింది కాబట్టి పెద్ద టైం ఉండదు దీనికి. ఎంత చక్కగా ఉంటుందో. బీట్రూట్ క్యారెట్లు కూడా చేస్తున్నారు కదా, కేసర్లు అయ్యి. ఇదిగో మెత్తం సాల్ట్ వేద్దాం. ఉప్పు ఎక్కువ పట్టదు బీట్రూట్లోకి, లాక్కోదు.
అయిపోయిందిరా. ఇదిగో సూపర్ వచ్చింది చూడు బీట్రూట్. కొబ్బరి కనపడుతుందా? రెడ్ కలర్లో కనపడదు, చేసినప్పుడు వైట్గా ఉంది. ఓకేనమ్మా, ఇదిగో ఇలా చేసుకోండి చక్కగా. బీట్రూట్ వేపుడు, బెండకాయ వేపుడు. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకోండి అమ్మ చక్కగాను. ఏమ్మా మరి మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు రేపు పొద్దున్న వస్తాను. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా అందరికీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఓకేనమ్మా, మీరు తొందర తొందరగా లైక్ చేస్తే, లైక్లు కొట్టారనుకో అలా అలా అలాగా అంచెలంచెలుగా పైకి వచ్చేస్తాను. ఓకేనమ్మా. ఏ అమ్మ అందరికీ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్ అమ్మ. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి ఏమ్మా. అందరూ లైక్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. బాయ్.